Tune Pocket dot com.
C M Pawan Kalyan ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ సార్ ఆయన స్ఫూర్తితో మన ఆలా డోన్ నియోజకవర్గం లీడర్, జనసేన లీడర్ ఆలా మోహన్ రెడ్డి సారు ఆయన ఆధ్వర్యంలో ఈరోజు నా బర్త్డే సందర్భంగా, మైకల్ నా పేరు, ఈరోజు బర్త్డే సందర్భంగా మొక్కల పంపిణీ కార్యక్రమం చేపరిచాము. మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టడం ముఖ్య ఉద్దేశము మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి.
నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఈ దినమున ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో మొక్కల పంపిణీ కార్యక్రమం జరుగు జరుగుతున్నది. ఇది మా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ యొక్క మంచి సలహాలు, మంచి సూచనలతో ఆయన ఆయన అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో ఈరోజు మా డోన్ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్త అయిన మైకేల్ గారి జన్మదిన సందర్భంగా మైకేల్ గారు వారి సొంత ఖర్చులతో ఈ దినంన ఈ గర్ల్స్ హై స్కూల్లో మొక్కల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మొక్కలు పంపిణీ చేస్తూ మరియు మొక్కలను నాటించి ఇక్కడ స్కూల్ ఆవరణంలో మంచి వాతావరణం, మంచి చెట్లు పెరిగి అందులో పండ్ల చెట్లు నాటడం జరిగినది. అదేవిధంగా ఒక లారీ మొక్కలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. అంటే మన మన ఆంధ్రప్రదేశ్ హరితాంధ్రప్రదేశ్గా కావాలని మా పవన్ కళ్యాణ్ గారి సలహా సూచనల మేరకు ఆయన ఫారెస్ట్ మినిస్టర్గా మినిస్టర్గా ఉంటూ ఆయన ఫారెస్ట్ని ఏ విధంగా డెవలప్ చేయాలా, ఏ విధంగా ఆయన ఆయన మినిస్ట్రీకి ఏ విధంగా న్యాయం చేస్తున్నాడో అదేవిధంగా మేము కూడా ఆయన అడుగుజాడలో నడుస్తూ మా కొద్ది మా సొంత ఖర్చులతో మైకేల్ గారి భర్త జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ మొక్కల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది.